రాష్ట్రంలో జగనన్న ఐదేళ్ల పాలనలో ప్రతిరోజు ఒక పండగలా గడిచిందని, ప్రస్తుతం కూటమి పాలనలో ప్రజలను ఇబ్బందులకు వెంటాడుతున్నాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి అన్నారు. రాజమహేంద్రవరం ప్రకాశం నగర్లోని ఆయన నివాసంలో న్యూ ఇయర్ వేడుకలు బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజమహేంద్రవరం పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్, మాజీ రూడా చైర్మన్ శ్రీమతి మేడపాటి షర్మిలారెడ్డి, వైసీపీ నాయకులు మేడ గురుదత్త ప్రసాద్, రాజమహేంద్రవరం రూరల్, రాజానగరం నియోజకవర్గాల నుంచి వైసీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చి యువజన విభాగ అధ్యక్షులు జక్కంపూడి రాజాకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని లక్ష్మీ నరసింహస్వామిని వేడుకున్నారు. ఈ సందర్భంగా జక్కంపూడి రాజా మాట్లాడుతూ ప్రతి నెల పేదల కోసం అందించే సంక్షేమ కార్యక్రమంతో వార్షిక క్యాలెండర్ ప్రకటించి అమలు చేసిన ఘనత వైసీపీ హయాంలో జరిగిందన్నారు.
నువ్వు దోసేకరా బాబు, అదిలే కెమెరా అట్టుకు నువ్వు తొక్కలాగా విసిరేస్తాను సెల్ ఫోను.